హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Taste of Sima channel. చాలామంది Mushroom రెసిపీ అడిగారు కదండి, అందుకనే ఈరోజు కాజు మష్రూమ్ మసాలా రెసిపీ చూపిస్తున్నాను. ఇది సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఒక 200 గ్రామ్స్ మష్రూమ్స్ని నీట్గా వాష్ చేసి ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న మష్రూమ్స్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇందులోకి 2 ఆనియన్స్ ఫ్రై చేసుకొని అది కొంచెం బరకగా మిక్సీ పట్టి వేస్తున్నానండి. అలానే half table spoon ginger garlic paste ఇంకా Curd కూడా వేసుకోండి. అలానే సరిపడంత సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం పెప్పర్, కసూరి మేతి కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ప్యాన్లో Oil వేసుకొని కాజుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం Butter వేసుకొని డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న డ్రై స్పైసెస్ని వేసి వేయించుకోండి. మనం Mushroom Marination అప్పుడు Fried onions వేసాం కదండి, అదే సరిపోతుంది. ఒక 20 నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకుంటే సరిపోతుందండి. కలపడం మాత్రం మర్చిపోవద్దు. మనం వేసిన Oil ఇంకా Butter ఇలా పైకి తేలినట్టు అనిపిస్తే మన కర్రీ రెడీ అయినట్టే అండి. ఇప్పుడు మీకు కావాలి అనుకుంటే కొంచెం Garam masala కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా మనం వేయించుకున్న కాజును కూడా వేసుకొని కలుపుకోండి. అంతే అండి, మన కాజు మష్రూమ్ మసాలా రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలానే ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.